హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు నేను దర్శించుకుంటున్న టెంపుల్ స్వయంగా వెలిసిన రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం. ఈ ఆలయం 700 సంవత్సరం కాలం నాటి టెంపుల్. బల్కంపేట అనేది అప్పట్లో ఒక చిన్న గ్రామం. ఒక రైతు బావి తవ్వుతూ ఉండగా ఒక బండరాయి అడ్డొచ్చినట్టు కనిపించింది. పరీక్షించి చూడగా అమ్మవారి ఆకృతిలో కనిపించి నమస్కరించి అమ్మవారి పక్కనే కాలువ నీళ్లు వెళ్తుండగా జరుపుదామని అనుకున్నాడు. అది ఇంకా జరగకపోగా ఊళ్ళో ఉన్న జనాలను కూడా పిలిపించి అందరూ తలో చేయి వేసి అది ఇంకా లాభం లేకుండా పోయింది. అప్పుడు శివశక్తులను పిలిపించారు. వాళ్ళు అమ్మవారిని అక్కడే ఉంచి పూజలు చేయమని రేణుకా అమ్మవారిగా గుర్తించి మూల విరాటు బావిలో ఉండటం వలన కాలువ ఒడ్డునే ఉండి పూజలు చేసేవారు. రేణుక అంటే పుట్ట. అప్పట్లో ఆలయం చుట్టూ పాముల పుట్టలు ఉండేవి. అందుకే రేణుకా ఎల్లమ్మ ఆలయం అంటారు. ఈ దేవాలయంలో విఘ్నేశ్వరుడు, పోచమ్మ తల్లి, నాగేంద్ర స్వామి, 18 అడుగుల ఎత్తులో ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారు కూడా ఉంటారు. ప్రతి శుక్రవారం ఆలయంలో అన్నదాన ప్రసాదం జరుగుతుంది. ఆది, మంగళ, గురు వారాల్లో భక్తుల రద్దీగా ఉంటారు. ప్రతి ఆషాఢ మాసం మొదటి మంగళవారం ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవాలు బాగా జరుగుతాయి. టెంపుల్ లొకేషన్ వచ్చేవాడికి తెలంగాణలో హైదరాబాద్లో అమీర్పేట నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ టెంపుల్ని దర్శించుకోండి. Thank you అండి. బాయ్.